హాయ్, ఈరోజు చాలా ఈజీగా ఒక హెల్తీ సూప్ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక కడాయి పెట్టి అందులో కాస్త ఆయిల్ వేసి జీరా, తరిగిన ఉల్లిపాయలు, ఒకటి లేదా రెండు మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఆనియన్స్ని వే వేగనివ్వాలి. దాంట్లో ఇప్పుడు క్యారెట్, తరిగిన బీన్స్, ఇంకా బఠానీలు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మీకు కావాలంటే కాస్త పసుపు వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని కూరగాయలన్నీ మగ్గేంత వరకు ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకొని మగ్గనియ్యాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి కూరగాయలన్నీ ఒకసారి కలుపుకొని అందులో నేను చూపించినట్టుగా ఇలా ఒక పెద్ద గ్లాస్ వాటర్ కూడా వేసుకొని వెజిటబుల్స్ అన్నీ కుక్ అయ్యేంత వరకు మూత పెట్టేసుకుందాం. ఒక ఐదు నిమిషాల తర్వాత ఓపెన్ చేసి ఇప్పుడు నేను ఒక కప్లో ఒకటిన్నర స్పూను జొన్న పిండిని కాస్త నీళ్ళల్లో కలుపుకొని ఉండలు లేకుండా కలుపుకున్నాను. ఆ కలిపిన నీళ్ళని ఇప్పుడు కడాయిలో వేసేసుకుందాం. దీన్ని ఒక పది నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఉడికేటప్పుడు ఒకవేళ మీకు మరీ చిక్కబడింది అనిపిస్తే కాస్త నీళ్ళు కూడా వేసుకోవచ్చు. ఒక పది నిమిషాల పాటు ఉడికించిన తర్వాత ఇలా చిక్కబడుతుంది. ఇప్పుడు కాస్త సాల్ట్ అవసరమైతే కొద్దిగా వేసుకోండి. అండ్ నేను ఇక్కడ కాస్త ఉల్లికాడల్ని కూడా వేసుకున్నాను, మీరు కావాలంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇంకా ఆఖరిన కొద్దిగా మిరియాల పొడిని కూడా చల్లుకొని ఒకసారి బాగా కలుపుకొని దించేసుకుందాం. అంతే, చాలా సింపుల్ అయిన healthy vegetable soup ready. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.